కామారెడ్డి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షులుగా గాదం సత్యనారాయణ ట్రిబ్యునల్ కోర్టు జారీ ఉత్తర్వుల పత్రాన్ని అందజేసిన మేనేజింగ్ డైరెక్టర్ డోలీ సింగ్. ఈ సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు గాదం సత్యనారాయణ మాట్లాడుతూ, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం మోతి గ్రామానికి చెందిన నేను నా యొక్క ప్రాథమిక సభ్యత్వంను రాజకీయ కక్షపూరితంగా రద్దు చేయడం జరిగిందని, దానిపైన నేను ట్రిబ్యునల్ కోర్టును ఆశ్రయించడం జరిగిందని, ట్రిబ్యునల్ కోర్టు నా యొక్క సభ్యత్వంను అమలు చేస్తూ మోతి గ్రామ అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షులుగా కోర్టు నుండి జారీ ఉత్తర్వుల పత్రాన్ని మత్స్య పారిశ్రామిక సహకార అధికారి మేనేజింగ్ డైరెక్టర్ డోలీ సింగ్ చేతుల మీదుగా పత్రాన్ని అందజేయడం జరిగిందని, మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు చాలా శుభదినం. మాకు గత నెలలో అంటే పద్దెనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు నా పేరు గాదం సత్యనారాయణ, మోతే అధ్యక్షుణ్ణి, ఎఫ్సిఎస్ అధ్యక్షుని తర్వాత ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత అతి భారీ మెజార్టీతో మాకు నిజామాబాద్ జిల్లాలో అప్పుడు రెండు వందల ఇరవై ఏడు సొసైటీలు ఉండే వారి పోటా పోటీలో పోటీ తత్వంలో భారీ మెజార్టీతో మా మత్స్యకారులు అందరూ మాకు సహకరించి మాకు దగ్గరనే ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటాడు ఈ వ్యక్తి, ప్రతి విషయంలోనూ ముందుగా ఉంటాడు అనే ఒక మంచి సంకల్పంతో నాకు మా మత్స్యకారుల సోదరులందరూ ఓటేసి గెలిపిస్తే భారీ విజయ సంకే విజయ జెండా మోగడం జరిగింది. మళ్ళా విజయ దుందుభి కూడా మోగించడం జరిగింది. ఈ మా మోతే గ్రామ మా మత్స్యకార సోదరులకే ఈ అధ్యక్ష పదవి వారికే దక్కుతుందని అయితే పద్దెనిమిదవ నాడు చాలా దురదృష్టకరమైన విషయము పోయిన నెలలో దానికి సవాల్ చేస్తూ మేము హైదరాబాద్ ట్రిబ్యునల్ కోర్టుకు వెళితే అక్కడ న్యాయ వ్యవస్థ మాకు అనుకూలంగా నిన్న ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు మాకు స్టే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. నిన్న ఎవరైతే ఛార్జ్ తీసుకున్నారో వారు నిన్నటికే సంపూర్ణంగా వారికి జరిగిపోయింది. ఇవాళ నుంచి మాకు కొత్త ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ ఉత్తర్వులు ఇవాళ నుండి నేను మోతెకు అధ్యక్షునిగా ఉంటూ మరియు జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నట్టు ఉత్తర్వులు పేర్కొన్నారు. మా ఎండి డోల్ సింగ్ గారు మత్స్యకార సొసైటీ వారే అబ్జర్వేషన్లు చూస్తారు కాబట్టి వారి ద్వారానే ఎండి గారి ద్వారా మా నా వెనక ఉన్న వాళ్ళు కూడా మొత్తం మా మత్స్యకార సహకార సంఘం మోతే గ్రామస్తులే. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు మేము అందుబాటులో ఉండి.